మాజీ సీఎం కేసీఆర్ కు మల్కాజిగిరి పార్లమెంట్ సెగ్మెంట్ పై సవాల్ విసిరారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మల్కాజిగిరి స్థానానికి కేసీఆర్, KTR పోటీ చేస్తే కాంగ్రెస్ కార్యకర్తతో ఓడిస్తామన్నారు. అన్ని రంగాల్లో తెలంగాణను బీఆర్ఎస్ ధ్వంసం చేసిందని తెలిపారు. రాష్ట్రంలో పదిహేడు ఎంపీ సీట్లను కాంగ్రెస్ గెలవటం ఖాయమన్నారు తుమ్మల. కూకట్పల్లిలో నిర్వహించిన పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు తుమ్మల నాగేశ్వరరావు.
పార్లమెంట్లో కూకట్పల్లి నియోజకవర్గ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం ముఖ్య కార్యకర్తలతో నడిచింది. తప్పకుండా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. దానికి భయపడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేతగానటువంటి పనికిరానటువంటి ఛాలెంజ్లు విసురుతున్నారు. మేము ఇదే వేదిక మీద నుంచి Challenge చేశాం. కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాల్లో గెలవాలని పట్టుదలతోటి కార్యకర్తలు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి గారు Challenge చేసినటువంటి ఒక్క సీటు గెలిచి ఈ రాష్ట్రంలో నిలబడండి అని Challenge చేశారు. దానికి KTR గారు మల్కాజ్గిరికి రమ్మని అడుగుతున్నారు. తప్పకుండా KTR గారు వస్తే మల్కాజ్గిరిలోనే ఓడించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చేతిలో ఇంటికి పంపిస్తామని చెప్పి Challenge చేశాం. దానికి అనుగుణంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పట్టుదలతోటి KTR గారు వచ్చినా వాళ్ళ నాయన గారు వచ్చినా మల్కాజ్గిరిలో ఓడించి పంపిస్తామని చెప్పి పట్టుదలతో ఉన్నారు. దానికి ఆ ఛాలెంజ్ని స్వీకరించమని చెప్పి బీఆర్ఎస్ పార్టీని మేము హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు మనం ఎందుకు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నామంటే రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నిక, మొన్ననే రెండున్నర నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి మీ అందరూ కూడా మళ్ళొకసారి మరి మనము ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు సాధించుకోవాలంటే మన ప్రాంతం నుంచి పార్లమెంటుకు ఎంపీగా పంపించినట్టయితే మరి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులను మనం తీసుకొచ్చుకోవడానికి అది మీ చేతుల్లోనే ఉంది. మళ్ళీ మనము అధికారం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పెట్టుకొని మనం వేరే పార్టీ ఓటేసినట్టయితే మళ్ళీ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు.